ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ఎంఎన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఈ వీడియోలో డాక్టర్ పాకాల యశోదా రెడ్డి గారిచే రచించబడినటువంటి కొత్త బాట అనే పాఠ్యభాగంలోని మూడవ భాగం గురించి మైండ్ మ్యాప్ ద్వారా తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మిత్రులతో షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. మూడవ భాగం కొత్త బాట పాఠంలో మూడవ భాగం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోపాలరాయుడి భవంతి. పాకాల యశోదా రెడ్డి బయలుదేరుతున్నటువంటి బండి అలా గ్రామంలోకి వెళ్ళింది. గ్రామంలోకి బయలుదేరిన తర్వాత గోపాలరాయుడి భవంతి అంటే గోపాలరాయుడి ఇంటి వద్దకు బండి వెళ్ళింది. రంగరాయుడి భవంతి. ఈ రంగరాయుడు ఎవరు అంటే గోపాలరాయుడి యొక్క భావమర్ది. కాబట్టి ఆ గోపాలరాయుడి భావమర్ది అయినటువంటి రంగరాయుడి యొక్క భవంతి అంటే ఇది కూడా పెద్ద బంగళా. ఆ గ్రామం లోపల అందరికంటే పెద్దనైనటువంటి ఇల్లు ఎవరిదంటే రంగరాయుడి ఇల్లు. కాబట్టి ఈ రంగరాయుడు ఆ గ్రామం లోపల ఎలా మోతబరి రైతో, పెద్ద అంటే పెత్తనం కలిగినటువంటి పెత్తనం చెలాయించేటటువంటి మోతబరి రైతు, అతని బంగ్లా కూడా అంత పెద్దగా ఉంది. ఈ గోపాలరాయుడు, ఈ రంగరాయుడు వీళ్ళు కూడా వీళ్ళు ఆ గ్రామం లోపల మోతబరి రైతులు లేదా వీళ్ళే పెత్తందారి వర్గం అని అనుకోవచ్చు. అంటే ఆ గ్రామం లోపల పెత్తనం చెలాయించేటటువంటి వాళ్ళు. పైగా రంగరాయుడు మోసకారి గుణం కలిగినటువంటి వాడు. దిగుళ్ళల్లా దిగుళ్ళల్లా అంటే చూడండి, పూర్వం గ్రామం లోపల గ్రామాల లోపల ఇండ్లు కట్టేటటువంటి సమయంలో ఏం చేసేటటువంటి వాళ్ళంటే ఇంటికి ముందు అంటే ఇంటికి ముందు ఆ గోడకు దిగుళ్ళు ఏర్పాటు చేసేటటువంటి రంధ్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. రంధ్రాలు ఏర్పాటు చేసి దాంట్లో ప్రమిదలు అంటే మట్టితో చేసినటువంటి దీపాలను పెట్టేటటువంటి వాళ్ళు. సాయంకాలం పూట ఆ దీపాల్లో నూనె పోసి దీపాలను వెలిగించేటటువంటి వాళ్ళు. ఎందుకంటే బయట వెలుతురు అంటే ఇంటి ముందట వెలుతురు గురించి ఏర్పాటు చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల లోపల ఈ ఎలక్ట్రిసిటీ అనేటటువంటిది లేదు, కరెంటు అనేటటువంటిది లేదు. కాబట్టి కనిపించాలి అంటే ఇంటి ముందు నుండి ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్లకు సరిగ్గా మార్గం త్రోవ కనిపించడానికి ఆ రకంగా ప్రతి ఇంటి ముందట ప్రతి ఇంటికి ఇలా దిగుళ్ళల్లో దీపాలు పెట్టేటటువంటి వాళ్ళు. ఇప్పుడు పాకాల యశోదా రెడ్డి ఆ దిగుళ్ళల్లో దీపాలను చూస్తూ ఉంటే అందులో చమురు నూనె లేదు, అందులో మొత్తం కూడా మట్టి పేరుకుపోయి ఉంది. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే ఆ ఇంట్లో ఎవరు ఉండడం లేదు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది.
అలా అనుకుంటూ ఉండగానే తమ్ముడు అక్క ఈ రంగరాయుడు చేసేటటువంటి మోసాన్ని భరించలేక గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళు రంగరాయుడికి ఎదురు తిరిగారు అని చెబుతున్నాడు. పెద్ద మారమ్మ ఈమె ఆ గ్రామం లోపల మిత్తి దొరసాని అనేవాళ్ళు ఈమెను. మిత్తి దొరసాని అంటే డబ్బులు ఇచ్చేసి ఎక్కువ మిత్తి లాగేటటువంటిది ఆ గ్రామంలో సామాన్య ప్రజల నుండి. అందుకే ఈ పెద్దమారమ్మ అంటే మిత్తి దొరసాని పేరు కూడా లేకుండా పోయింది. అంటే ఆమె పెద్దమారమ్మ లేదు. పంగనామం పెట్టిండ్రు. ఇది జాతీయానికి చాలా చాలా ఇంపార్టెంట్. మనకు పేపర్ వన్ లోపల సొంత వాక్య ప్రయో ప్రయోగానికి ఈ జాతీయాన్ని అడగడం జరుగుతుంది. కాబట్టి పంగనామం పెట్టిండ్రు అంటే అర్థం ఏంటంటే మోసం చేసిండ్రు అని అర్థం. ఎవరు పంగనామం పెట్టిండ్రు అంటే ఆ గ్రామంలో ఉండేటటువంటి సామాన్య ప్రజలు పంగనామం పెట్టిండ్రు. ఎవరికి అంటే ఈ పెత్తందారి వర్గం వర్గానికి చెందినటువంటి నాయకులకు. పెత్తందారి వర్గానికి చెందినటువంటి నాయకులకు పంగనామం పెట్టిండ్రు. చూడండి, మొదట వీళ్ళు సామాన్య జనాలకు పంగనామం పెట్టిండ్రు అంటే మోసం చేసిండ్రు మొదట. దాని తర్వాత ఆ గ్రామంలో ఉండేటటువంటి సామాన్య ప్రజలు తెలివి తెచ్చుకొని అప్పుడు వీళ్లకు పంగనామం పెట్టడము ప్రారంభించిండ్రు. కాబట్టి అలా పంగనామం పెట్టిండ్రు. ఎవరంటే ఇక్కడ సామాన్య ప్రజలు. ఎవరికంటే ఈ పెత్తందారి వర్గానికి చెందినటువంటి నాయకులకు అని మనం చెప్పుకోవాలి. చూడండి, ఇక్కడ రంగరాయుడు మోసకారి గుణం కలిగినటువంటి వాడే, పెద్దమారమ్మ మోసకారి గుణం కలిగినటువంటిది. కుడితిల పడ్డ ఎలక తీరుగా ఆ ఆ గ్రామంలో ఉండేటటువంటి సామాన్య ప్రజలు రంగరాయుడికి ఎదురు తిరగడం ప్రారంభించారు. అంటే మోసం చేయడం ప్రారంభించారు. దీన్ని గమనించినటువంటి రంగరాయుడి పరిస్థితి ఎలా ఉందంటే కుడితిల పడ్డ ఎలుక తీరుగా. ఇది కూడా జాతీయానికి చాలా ఇంపార్టెంట్. కుడితిల పడ్డ ఎలుక తీరుగా అంటే ప్రాణంతో చెలగాటమాడడం అని అర్థం. అంటే ప్రాణం పోయేటటువంటి పరిస్థితి. ఎలుక గనక కుడితిలో పడితే అది చనిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు రంగరాయుడి పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. కుడితిలో పడ్డ ఎలుక తీరుగా రంగరాయుడి పరిస్థితి అయింది. అలా రంగరాయుడు కుడితిల పడ్డ ఎలుక తీరుగా పరిస్థితి ఏర్పడిన తర్వాత ఎవరికి చెప్పుకోలేక అతడు ఏం చేశాడంటే భార్యా పిల్లలను తీసుకొని బిజినేపల్లి గ్రామాన్ని వదిలిపెట్టేసి రంగాపురానికి వెళ్ళాడు. ఈ రంగాపురము చుట్టాల ఇల్లు.
చుట్టాల గ్రామం. కొరివితో తలగోకొను. దీని యొక్క అర్థం ఏంటంటే ప్రాణంతో చెలగాటమాడడం. ఇది కూడా కొరివి అంటే నిప్పుతోటి తలగోక్కుంటే ప్రాణం పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొరివితో తలగోక్కును, ఇది కూడా సొంత వాక్య ప్రయోగానికి చాలా ఇంపార్టెంట్. పాకాల యశోదా రెడ్డి గారు తన మనసులో ఏమనుకుంటున్నారంటే ఈ గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళు ఇలా ఈ మోతెబరి రైతులతోటి పోట్లాట పెట్టుకోవడం అనేటటువంటిది కొరితో తలగోక్కోవడం అని తన మనసులో అనుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు మోసకారి గుణం కలిగినటువంటి వాళ్ళు, ఎప్పుడు ఏ రకంగా మోసం చేస్తారో తెలియదు. అందుకేంటంటే ఈ గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళు ఈ మోతబరి రైతులతోటి ఇలా తగాదాలు పెట్టుకొని వాళ్ళని ఎదురితే వాళ్ళని ఎదిరించడం వల్ల కొరితో తలగోక్కోవడము అనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని తన మనసులో అనుకున్నది పాకాల యశోదా రెడ్డి గారు. పాపిరెడ్డి అలా బండి బయలుదేరుతూ ఉంది. పాలోన్ల ఇండ్ల దగ్గరకు వెళ్ళింది. పాలోన్ల ఇండ్లు అంటే అన్నదమ్ముల పిల్లల ఇల్లు. ఇక్కడ పాపిరెడ్డి పాకాల యశోదరెడ్డికి బావ. ఈ పాపిరెడ్డి పోలీస్ పటేలు. ఈ పాపిరెడ్డి కూడా అలాంటి వాడే. అంటే ఎలాంటి వాడంటే మోసకారి గుణం కలిగినటువంటి వాడు. ఈ పాపిరెడ్డి పెత్తందారి వర్గానికి చెందినటువంటి నాయకుడు. ఇతను మోతబరి రైతు అని చెప్పుకోవచ్చు. ఇతని పరిస్థితి కూడా అదే విధంగా ఉంది, రంగరాయుడి పరిస్థితి లాగే ఉంది. ప్రస్తుతం పాపిరెడ్డి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకు అంటే ఒకప్పుడు వీళ్ళదే పరిపాలన ఉండే. రంగరాయుడు, పెద్దమారమ్మ, గోపాలరాయుడు, పాపిరెడ్డి ఒకప్పుడు వీళ్ళ పరిస్థితే ఉండే గ్రామం లోపల, అంటే వీళ్ళ పెదరికమే ఉండే. ఎప్పుడైతే జనాలు తెలివి తెలుసుకొని ఎదురు తిరగడం ప్రారంభించిండ్రో వీళ్ళ పనులు సాగడం లేదు, అంటే వీళ్ళ మోసాలు సాగడం లేదు. కాబట్టి ఇప్పుడు పాపిరెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. హనుమంతరాయుడు హనుమంతరాయుడు కూడా గ్రామం లోపల ఒక పెత్తందారి వర్గానికి చెందిన నాయకుడు లేదా మోతబరి రైతు అని అనుకోవచ్చు. కడుపుల ఇసం నాల్కన తీపి. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే హనుమంతరాయుడు కావచ్చు, పాపిరెడ్డి పాపిరెడ్డి కావచ్చు, రంగరాయుడు కావచ్చు, పెద్ద పెద్ద మారెమ్మ కావచ్చు, వీళ్ళ పరిస్థితి ఏంటంటే కడుపుల ఇసం నాల్కన తీపి. ఇది కూడా జాతీయానికి చాలా ఇంపార్టెంట్, సొంత వాక్య ప్రయోగానికి చాలా ఇంపార్టెంట్. కడుపుల ఇసం నాల్కన తీపి అంటే కడుపులో ఒకటి పెట్టుకొని నాల్క అంటే తీయగా మాట్లాడడం అని అర్థం. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒక్కో ఒక రకంగా మాట్లాడడం అని అర్థం. ఈ పాపిరెడ్డి, హనుమంతరాయుడు, రంగరాయుడు వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మనసు లోపల మోసకారి గుణం కలిగి ఉండేటటువంటి వాళ్ళు, కానీ బయటకు మాత్రం తీయగా మాట్లాడేటటువంటి వాళ్ళు. కాబట్టి ఇలాంటి పరిస్థితి నుండి ఆ గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు బయటపడ్డారు తెలివి తెలుసుకొని.
చెప్పు కింద తేళ్ల తీరుగా. ఇంతకాలము అంటే ఇన్ని కాలాల పాటు వీళ్ళ చెప్పు కింద అంటే చెప్పు కింద తేళ్ల తీరుగా అంటే అర్థం ఏంటంటే ఎలా చెబితే అలా వినడము, లేకపోతే ఏంటంటే వాళ్ళని చంపేయడము, లేకుంటే వాళ్ళను ఇంకేదో రకంగా చిత్రహింసలకు గురి చేయడం చేసేటటువంటి వాళ్ళు ఎవరు? ఆ గ్రామంలో ఉండేటటువంటి పెత్తందారి వర్గానికి చెందినటువంటి నాయకులు. కాబట్టి ఈ హనుమంతరాయుడు, పాపిరెడ్డి, పెద్దమారమ్మ, రంగరాయుడు వాళ్ళ వాళ్ళు ఏ రకంగా చెబితే ఆ రకంగా వీళ్ళు వినేటటువంటి వాళ్ళు, అంటే సామాన్య జనాలు వినేటటువంటి వాళ్ళు. కాబట్టి ఇంతకాలము ఆ గ్రామంలో ఉండేటటువంటి సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చెప్పు కింద తేళ్ల తీరుగా ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళు తెలివి తెలుసుకున్నారు, అంటే జ్ఞానం తెలుసుకున్నారు. అందుకేంటంటే వాళ్ళను వాళ్ళ మోసాలను ఎదుర్కోవడం ప్రారంభించారు. చూడండి, గ్రామంలో వచ్చినటువంటి మార్పులు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే దీంట్లో మనకు ఒకటి సిక్స్ మార్క్స్ క్వశ్చన్ ఉంది. నాటికి నేటికి అంటే అప్పటికి ఇప్పటికీ గ్రామంలో వచ్చినటువంటి పల్లెల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి అని ఒక ఆరు మార్కుల ప్రశ్న అడగడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ వీడియోలో అంటే ఇప్పుడు మనము ఆ గ్రామంలో ఏ ఏ మార్పులు వచ్చాయో మనం తెలుసుకుందాం. కయ్యాటలు, దండుగలు. కయ్యాటలు అంటే పోట్లాటలు అని అర్థం. ఆ రోజుల్లోపల ఈ సామాన్యమైనటువంటి జనాలు ప్రతి చిన్న విషయానికి పోట్లాడుకునేటటువంటి వాళ్ళు. అలా పోట్లాడుకొని వాళ్ళు పంచాయతీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, రసకట్ట దగ్గరికి వెళ్ళేవాళ్ళు. రసకట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ మోతుబరి రైతులు వాళ్లకు దండుగలు విధించేటటువంటి వాళ్ళు. దండుగలంటే జరిమానాలు. ఇద్దరికి జరిమానాలు విధి విధించేటటువంటి వారు, పోట్లాడుకున్నటువంటి ఇద్దరికి. కాబట్టి అలా వాళ్ళు అప్పో సప్పో చేసి సామాన్య జనాలు దండుగలు అంటే పంచాయతీకి దండుగలు కట్టడం అనేటటువంటిది ఆ రోజుల్లో జరిగేది. కానీ ఈ రోజుల్లో కయ్యాటలు, పోట్లాటలు అనేటటువంటివి చాలా తగ్గిపోయాయి. పైగా దండుగలు కట్టేటటువంటి పరిస్థితి కూడా లేదు. పంచాయతీల తీర్పులు. ఈ రోజుల్లో అంటే ఈ రోజుల్లో వచ్చినటువంటి మార్పు ఏంటంటే ఏ పంచాయతీ తీర్పు అంటే ఉదాహరణకి ఏదైనా సమస్య వస్తే ఏ వీధిలో సమస్య వస్తే ఆ వీధిలోనే తీర్పులు చెప్పుకోవడం అనేటటువంటి జరుగుతుంది. రచ్చకట్ట దగ్గరికి వెళ్ళేసి తీర్పులు చెప్పుకొని దండగలు కట్టాల్సిన పరిస్థితి లేదు, అది పరిస్థితి పోయింది. కాబట్టి ఏ వాడలో అయినా సమస్య ఉంటే, లేకుంటే ఏ వాడలోనైనా కయ్యాటలు అంటే పోట్లాటలు కనుక జరిగితే ఆ వాడలోనే తీర్పులు చెప్పుకోవడం అనేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరు తీర్పులు చెప్పడము అంటే ఆ వాడలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అలా తీర్పు చెప్పడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి దండుగలు కట్టాల్సినటువంటి పరిస్థితి నుండి ఆ గ్రామ ప్రజలు బయటపడ్డారు. అద్దమరాత్రిలు దొంగతనాలు. అద్దమరాత్రి అంటే అర్ధరాత్రి పూట దొంగతనాలు చేయడం అనేటటువంటిది ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఉండే. కానీ ఆ పరిస్థితి ఈ రోజుల్లో చాలా వరకు తగ్గిపోయింది అని చెప్పుకోవచ్చు. సేన్ల దోపిళ్ళు. సేన్లు అంటే చేల లోపల చేసేటటువంటి దోపిడీ. ఆ రోజుల్లో ఏం చేసేటటువంటి వాళ్ళంటే ఏదైనా పంట చేతికొచ్చిన తర్వాత ధాన్యాన్ని అలా చేన్ల లోపల రాత్రిపూట నిల్వ ఉంచేటటువంటి వాళ్ళు. అంటే ఇంటికి తెచ్చుకునే ముందు చేన్ల లోపల నిల్వ ఉంచేటటువంటి వాళ్ళు. ఆ ఎప్పుడైతే ధాన్యాన్ని చేన్ల లోపల నిల్వ ఉంచుతారో ఆ సమయంలో కొంతమంది దొంగతనం చేసేటటువంటి వాళ్ళు ఆ ధాన్యాన్ని. కాబట్టి ఈ రోజుల్లో ఆ సేన్ల దోపిడీ అనేటటువంటిది లేకుండా పోయింది. ముంత పొగలు. ఇక్కడ పొగ అంటే అర్థం ఏంటంటే పొగ వేయడము. ముంత అంటే మనకు తెలుసు చిన్న చెంబు లాంటిది. ఆ రోజుల్లో ఎవరైనా నేరం ఒప్పుకోకపోతే ఏం చేసేటటువంటి వాళ్ళంటే మిరపకాయలను, పండు మిరపకాయలను కాల్చి ఆ ముంతలో వేసి ఆ పొగను ఆ వ్యక్తికి పట్టించేటటువంటి వాళ్ళు. ఎందుకంటే నిజం చెప్పడానికి పోలీస్ స్టేషన్లో పోలీసులు చేసేటటువంటి ప్రక్రియ అంటే నిజం తెలుసుకోవడానికి అలా టార్చర్ పెట్టడము, థర్డ్ గ్రేడ్ ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితి గ్రామంలో చేసేటటువంటి వాళ్ళు ముంతలో కాల్చినటువంటి మిరపకాయలను వేసి వాటిని ఆ పొగను ఆ వ్యక్తికి పట్టించేటటువంటి వాళ్ళు. ఆ వ్యక్తి ఆ పొగను పీల్చుకోలేక ఉక్కిరి బిక్కిరి అయ్యేటటువంటి వాడు. అలా ఆ వ్యక్తి నిజం చెప్పేటటువంటి వాడు. కాబట్టి ఇది ఒక భయంకరమైనటువంటి శిక్ష లాంటిది అని అనుకోవచ్చు. ఇది ఈపు ముద్దెర్లు. ఈపు ముద్దెర్లు అంటే అర్థం ఏంటంటే ఈపు వాచిపోయేలా కొట్టించడము. ఎవరైతే నేరం చేశారని తెలుస్తుందో వాళ్ళను ఈపు వాచిపోయేలా బాదడము, కొట్టించడం అనేటటువంటిది ఆ రోజుల్లో ఎక్కువగా చేసేటటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో కయ్యాటలే లేవు కాబట్టి ఈ రకంగా శిక్షించడం అనేటటువంటిది లేదు. బండ బరువులు. ఈపు పైన ఎక్కువ బరువు ఉన్నటువంటి బండలను పెట్టి మోయించేటటువంటి వాళ్ళు. ఎవరైతే మోసం చేశారో అంటే ఎవ ఎవరైతే ఈ కయ్యాటలకు దిగారో, ఎవరైతే నేరం చేశారో వాళ్ళతోటి ఏంటంటే బండ బరువులు మోయించేటటువంటి వాళ్ళు. మనము రామదాస్ సినిమా కనుక చూస్తే రామదాస్ చేత మోయించడం అనేది జరిగింది చూడండి. అడుక్కు తిండ్లు. ఆ రోజుల లోపల సామాన్యమైనటువంటి ప్రజల లోపల కొందరు అంటే కొన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు అడుక్కు తినేటటువంటి వాళ్ళు. కాబట్టి ఆ అడుక్కు తినడం అనేటటువంటిది ఈ రోజుల్లో పూర్తిగా లేకుండా పోయింది. చూడండి, మనకు ఈ గ్రామంలో వచ్చినటువంటి ఎన్ని మార్పులు ఇవి.
Thank you for watching this video. Please like and share. Please subscribe.